Vanjala Nasarji, AISF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నిన్నటి రోజున విశాఖపట్నంలో All India Student Federation AISF, అదేవిధంగా యూత్ ఫెడరేషన్ ఏఐవైఎఫ్ నాయకులపైన కూటమి ప్రభుత్వం ఒక నియంతలాగా ప్రవర్తిస్తూ ఈరోజు రౌడీ షీట్లు ఓపెన్ చేసింది. దాన్ని వ్యతిరేకిస్తూ, దాన్ని ఖండిస్తూ, ఆ రౌడీ షీట్లు వెనక్కి తీసుకొని డిమాండ్ చేస్తూ ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ముద్దుల కుమారుడు, ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తన అధికారంలోకి రాకముందు ఇదే వామపక్ష విద్యా సంఘాల నాయకులను పిలిపించుకొని మా పార్టీలో ఉన్న విద్యా సంఘాలని, యువజన సంఘాలని కలుపుకొని ఉద్యమాలు నిర్వహించండి, గత ప్రభుత్వం ఆనాడున్న వైసీపీ ప్రభుత్వం కేసులు పెడతా ఉంది, జైల్లో వేస్తా ఉందని చెప్పని ఆనాడు ప్రగల్భాలు పలికారు.
అన్నా. సరే సరే ఆగడు. సరే అడుగుతున్నా.
కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తున్నామని చెప్పని చెప్తూనే ఒక పక్క విద్యార్థి సంఘాలపైన ఈ రోజు పూర్తిగా యువజన సంఘాలపైన రౌడీ షీట్లు ఓపెన్ చేస్తా ఉన్నారు. మేము All India Student Federation AISF గా సూటిగా లోకేష్ ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయమని చెప్పని ధర్నా చేస్తే రౌడీ షీట్లు పెడతావా? ఈ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణని ఆపమని డిమాండ్ చేస్తే ఏఐఎస్ఎఫ్ నాయకులపైన రౌడీ షీట్లు పెడతావా? ఈ రాష్ట్రంలో నిరుద్యోగ భృతి ఇవ్వండి, జాబ్ క్యాలెండర్ విడుదల చేయండి, నిరుద్యోగులను ఆదుకోమని చెప్పని రోడ్ల మీద ఆందోళన కార్యక్రమాలు చేపడితే ఏఐవైఎఫ్ నాయకులపైన రౌడీ షీట్లు పెడతావా? ఇదేనా ప్రజాస్వామ్యం? నీ అప్ప నారా చంద్రబాబు నాయుడు ఏమో పెద్ద పెద్ద సమావేశాలు నిర్వహించి నాటి జగన్ ప్రభుత్వం మమ్మల్ని కట్టడి చేస్తా ఉంది, ప్రజాస్వామ్యం లేకుండా చేస్తామని చెప్పని ఉపన్యాసాలు ఇచ్చి అధికారంలోకి వచ్చాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్క అనకాపల్లిలో చూసుకుంటే వామపక్ష పార్టీ నాయకులపైన పీడీ యాక్ట్ పెట్టారు. నిన్న చూసుకుంటే విశాఖపట్నంలో ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ నాయకులపైన రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నారు. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఆ ఏఐఎస్ఎఫ్ నాయకుడు ఆంధ్ర యూనివర్సిటీలో పీజీ స్టూడెంట్, అతనేమి హంతకుడు కాదు, అతనేమి రౌడీ షీటర్ కాదు. నీకు నిజంగా దమ్మున్న నాయకుడు అయితే మిస్టర్ నారా లోకేష్, ఏఐఎస్ఎఫ్ గా తెలియజేస్తా ఉన్నాం, నీ అసెంబ్లీలో సాక్షాత్తు నీ అసెంబ్లీలో నీ కుటుంబంలో 100 మంది ఎమ్మెల్యేలకు పైగా క్రిమినల్ కేసులు ఉన్నాయి. వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయి, వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రోజుకు అత్యాచారం జరుగుతూ ఉంది, అదేవిధంగా రాష్ట్రంలో కేజీల్లో గంజాయి దొరుకుతా ఉంది. వారి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయకుండా నీ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ప్రశ్నిస్తే, నీ వైఫల్యం మీద ప్రశ్నిస్తే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తావా?